హలో అండి, welcome back to our channel. ఏంటక్క శారీస్ కాకుండా ఏదో పెద్ద బాక్స్ పట్టుకొని వచ్చారే అనుకుంటున్నారా? సో నా డ్రీమ్ అండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇది తీసుకోవాలి అని చెప్పేసి. చాలాసార్లు మా ఆయనే నేను తీపిస్తాను అన్నా సరే లేదు నేనే తీసుకుంటాను, నా యూట్యూబ్ డబ్బులు వచ్చినప్పుడు నేనే తీసుకుంటాను అని చెప్పాను. నవంబర్ మంత్లో వచ్చినటువంటి యూట్యూబ్ పేమెంట్తో ఇదైతే తీసుకున్నాను. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తీసుకొని వన్ వీక్ అయినా సరే వన్ వీక్ తర్వాత అన్బాక్సింగ్ చేస్తున్నాను. మళ్ళీ మీకు ఒక టెన్ డేస్ తర్వాత ఈ వీడియో పెడుతున్నాను. ఇది ఈ బాక్స్లోంటి తీయడానికి నేనైతే నానా తిప్పలే పడ్డాను. చాలా వెయిట్ ఉందండి, అస్సలు రావట్లేదు. మా ఆయన నేను వచ్చిన తర్వాత తీస్తాను అన్నా సరే ఆయన చెప్పి కూడా త్రీ డేస్ అలా పోస్ట్పోన్ చేశారనమాట. ఇది అయ్యేలా లేదులే అని చెప్పేసి నేనే కుస్తీ పడుతున్నాను. మొత్తానికైతే ఎలాగోలా తీసేసానులేండి. ఇంతకీ ఇదేంటో మీకు ఐడియా వచ్చే ఉంటుందిలేండి ఈ పాటికి. అయితే ఒక చిన్న స్టోరీ చెప్పాలి అనుకుంటున్నానండి. నాకు ఎందుకో ఇది అన్బాక్సింగ్ చేస్తున్నప్పుడు కానీ ఇక తర్వాత ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కానీ చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. ఏంటంటే నా చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నాకు ఏదైతే కావాలి అనుకుంటానో ఏది కూడా నాకు అంత ఈజీగా రాలేదు. దానికోసం చాలా కష్టపడిన తర్వాత చాలా డేస్ వెయిట్ చేసిన తర్వాతే అది నా లైఫ్లోకి వచ్చేది. అలా వెయిటింగ్ తర్వాత వచ్చింది ప్రతిదీ కూడా చాలా బెస్ట్ వన్నే వచ్చేదండి. ఇలా నా లైఫ్లోకి వచ్చే ప్రతిదీ బెస్ట్ వన్నే ఉంటుంది అని నేను రియలైజ్ అవ్వడానికి చాలా టైమే పట్టింది. నేను ఎప్పుడు రియలైజ్ అయ్యాను అంటే మా ఆయన నా లైఫ్లోకి వచ్చిన తర్వాతే. నేను చిన్నప్పటి నుంచి పెద్దగా కష్టం చేస్తూ ఏమీ పెరగలేదు, కానీ బాగా కష్టపడి ఒక ముగ్గురిని చూస్తూ మాత్రం పెరిగాను. మేబీ దాని ఎఫెక్టే అనుకుంటా. ఇప్పుడు ఇంత కష్టపడ్డానికైనా సరే, ఇప్పుడు ఇంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందుకెళ్ళడానికైనా సరే వాళ్ళ ముగ్గురే కారణం. ఇంతకీ ఎవరండి ఆ ముగ్గురు అంటారా? ఎవరో కాదండి, మా అమ్మ, మా నాన్న, మా అక్క. వీళ్ళు ముగ్గురు అయితే చాలా కష్టపడతారు. మేబీ వాళ్ళ కష్టాన్ని చూస్తూ పెరిగాను కాబట్టి ఇప్పుడు నేను చేస్తున్న పని ఏది కూడా నాకు పెద్దగా కష్టం అనిపించదు. వాళ్ళు పడిన కష్టం ముందు నాదెంత అనిపిస్తుంది. సో మీ లైఫ్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా? ఉంటే కమెంట్ చేయండి. ఇక మిషన్ విషయానికి వస్తే ఇంత ఆత్రంగా తీసుకున్నారు, మీకు ఏమైనా టైలరింగ్ పైన ఐడియా ఉందా అంటారేమో, అస్సలకే లేదండి. ఈవెన్ ఇప్పుడు ఈ మిషన్కి సూదిలో దారం ఎక్కించాలి అన్నా సరే అది కూడా నేను యూట్యూబ్లో చూసే నేర్చుకోవాలి. అంత జీరో నాలెడ్జ్ అనమాట. ఇక మోటార్ ఉంది కాబట్టి మనం తొక్కడానికైనా సరిపోతుంది, మోటార్ లేకపోతే నాకు తొక్కడం కూడా రాదు. అంత గొప్ప నాలెడ్జ్ ఉందన్నమాట ఈ మిషన్ విషయంలో. అయినా సరే వదిలిపెట్టేదే లేదు. నెక్స్ట్ ఇయర్ డిసెంబర్కి అంతా కూడా మ్యాక్సిమం స్టిచ్చింగ్స్ అన్నీ కూడా నేర్చుకొని మీకు కూడా చూపిస్తాను. సో వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నాకు నేను ఇచ్చుకున్న సెల్ఫ్ గిఫ్ట్.